రేవంత్ సర్కార్ పై బీసీ జేఏసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జాజుల శ్రీనివాస్ గౌడ్ తీవ్ర విమర్శలు చేశారు. 3 కోట్ల బీసీలను మోసం చేయడానికి, వంచడానికి ఈ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టబోతుందని ఆరోపించారు. 1% నిధుల గురించి బీసీల గొంతుక కోస్తారా? 1% నిధుల గురించి ఇచ్చిన మాట నుంచి వెనక్కి వెళ్తారా అని ప్రశ్నించారు. 1% నిధుల కోసం ఒక జాతిని మోసం చేస్తారా అని నిలదీశారు. ఇది నమ్మించి చేసిన మోసం, నమ్మించి చేసిన ద్రోహం కాదా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అందుకే కాంగ్రెస్ పార్టీని బీసీలకు మొదటి ముద్దాయి, బీజేపీని రెండో ముద్దాయిగా ఈ వేదికపై ప్రకటిస్తామని అన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. 3000 కోట్లు నిధులు ఆగిపోతున్నాయి, అందుకోసమే మేము సర్పంచ్ ఎన్నికలు పెడతాము అని మేము అంటున్నాము. 3000 కోట్ల నిధుల కోసం పెడుతురా, 3 కోట్ల మంది బీసీలను వంచడానికి పెడుతురా? మాకు 3000 కోట్ల నిధుల కోసం ఎన్నికలు పెడుతున్నట్టు తెలుస్తలేదు, అనిపిస్తలేదు. 3 కోట్ల మంది 7000 కోట్ల రాష్ట్ర బడ్జెట్లో 3000 కోట్లు ఎంత పర్సెంటేజ్ అంటే 1% కూడా కాదు. 1% నిధుల గురించి బీసీల గొంతుకు వస్తారా? 1% నిధుల గురించి మోసం చేస్తారా? అది నమ్మించి మోసం చేశారు, నమ్మించి ద్రోహం చేశారు. ఇలా కాంగ్రెస్ పార్టీని ప్రజాక్షేత్రంలో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కాంగ్రెస్ పార్టీని బీసీలకు మొదటి ముద్దాయిగా ప్రకటిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని బీసీలకు మొదటి దోషిగా ప్రకటిస్తున్నాం. మీ నైజాన్ని బయట పెట్టుకున్నారు. మీకు బీహార్ ఎన్నికల్లో ఏ గతి పట్టిందో, బీహార్ ఎన్నిక మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో బీహార్ ఎన్నికల్లో ఏ గతి పట్టిందో తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే గతి పడుతుంది. మిమ్మల్ని రాజకీయంగా భూస్థాపితం చేసే వరకు బీసీలు నిద్రపోరు. మిమ్మల్ని రాజకీయంగా బొందబెట్టే వరకు కాంగ్రెస్ పార్టీని బీసీలు నిద్రపోరు. ఇవాళ తమాషా చేస్తురా? ఇవాళ మీ కామారెడ్డి డిక్లరేషన్ ఎవడు ఏమన్నాడు మిమ్మల్ని? కామారెడ్డి డిక్లరేషన్ బీసీలు ఏమన్నారా? మా ఓట్ల కోసము, మా ఓట్లను చేయి గుర్తు మీద గుర్తించుకోవడానికి, మీరు అధికారంలో రావడానికి అమలు కానటువంటి, ఆచరణ లేనటువంటి హామీని ఇచ్చారు. మరి హామీని ఎందుకు నిలబెట్టుకోరు? హామీని ఎందుకు నిలబెట్టుకోలేకపోయారు? నిలబెట్టుకోలేక బొక్క బొర్రల పడ్డది. 3000 కోట్లు నిధులు ఆగిపోతున్నాయి.